హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach, tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ని పెట్టడానికి రీజన్ ఏంటంటే, శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ టెంపుల్స్ వాటి నిర్మాణం గురించి, అక్కడ నీటి వసతి కానీ కరెంటు కానీ ఏవీ లేవు. విగ్రహాలు, టెంపుల్స్ మాత్రం చాలా బాగున్నాయండి. అక్కడ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, కనకదుర్గ అమ్మవారి టెంపుల్ ఉందండి. అక్కడ ఏదే నీటి వసతి, కరెంటు కల్పిద్దామనే ఆలోచనతోటి ఈ ఛానల్ నుంచి ఏ అమౌంట్ వచ్చినా కానీ అక్కడ స్పెండ్ చేద్దామనే ఆలోచనతోటి ఈ ఛానల్ పెట్టడం జరిగింది. తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఆ టెంపుల్ నిర్మాణంలో మీరు కూడా పాలు పంచుకున్న వాళ్ళు అవుతారని ఆలోచిస్తున్నానండి. ఆ సంకల్పంతో పెట్టిన ఈరోజు మనం తీసుకునే కంటెంట్ ఏంటంటే, మన లైఫ్లో ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము, మీ లైఫ్లో మీరు ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం జరగబోతుంది నెక్స్ట్ ఒక twenty three hours or forty అవర్స్లో, ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరగబోతుంది అనేది మనము కంటెంట్ తీసుకుందాము. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ శివయ్య, మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎలాంటి చేంజెస్, ఎలాంటి మార్పులు జరుగుతాయో చెప్పండి శివయ్య ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను ఛానల్ నాకంత ఎడిటింగ్ అట్లా రాదండి, చెప్ చేస్తాను. తర్వాత తర్వాత మంచి మంచి రీడింగ్స్ ఇస్తాను. నేను డైలీ టూ వీడియోస్ పెడతాను. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇంకా ఎలాంటి వాటి మీద నేను వీడియోస్ చేయాలనేది ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానండి నేను. Thank you అండి, thank you so much. Please universe, please angels, మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి కరెక్ట్ చెప్పండి universe, please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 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 ఓకే అండి, టెన్ ఆఫ్ కప్స్, చాలా మంచి సెలబ్రేషన్, ఏదో పెళ్ళి ఏదో జరిగే విధంగా ఉందండి. మంచి కార్డు వచ్చింది. ఓ Eight of wands. Okay, thank you. Oh, nine of swords, eight of swords, nine of swords, ఇది nine of wands, six of cups, king of swords, wow, ace of wands, king of wands, knight of wands, king of wands, king of wands, okay, the hermit. Ten తీసుకున్నామండి, చాలు ఇంకా. ఫస్ట్ ఫస్ట్ కార్డే మంచి celebration card, happy family card. ఇది ఏదో మీ ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతుందండి, మంచి సెలబ్రేషన్ జరుగుతుంది. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఏదో ఫంక్షన్స్కి కానీ అటెండ్ కావడము, మ్యారేజెస్కి కానీ అటెండ్ కావడము, లేకపోతే మీ పర్సన్ వాళ్ళు మ్యారేజ్కి ఒప్పుకోవడము అలాంటిది ఉందండి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు తప్పకుండా అంటే ఈ సెలబ్రేషన్ గురించి వాళ్ళు జర్నీ చేసి రావాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాటి నుంచి బయటపడాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కంపల్సరీ బయటపడి మీరు ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడతారు, ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా ఇగో కప్ ఆఫర్ తీసుకొని మీకు ఎవరో ఆఫర్ చేయడానికి కూడా వస్తున్నారు. వాళ్ళు ఎంతమంది పక్కలో ఉన్నా కానీ మీ దగ్గరికి రావాలని వాళ్ళు చూస్తున్నారు. మీ లైఫ్లో మంచి చేంజెస్ జరగబోతున్నాయి. ఇగో ఇప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి చేంజ్ కావాలని అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. తప్పకుండా చేంజ్ అవుతారు. ఇది చూడండి, ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్ అని అంటే మంచి మంచి ఆలోచనలు మీ లోపల చిగురిస్తున్నాయి. తప్పకుండా మీరు చేంజ్ అవుతారు. మంచి ఏవో ఆపర్చునిటీస్ మీకు వస్తున్నాయని ఈడ నైట్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీరు ఎక్కడైనా ప్రయాణం చేయడం కానీ, లేకుంటే మీ లైఫ్లోకి రావాల్సిన పర్సన్స్, బంధువులు కానీ మీ లై మీ ఇంటికి రావడానికి తిరిగి ప్రయాణం అవుతున్నారు. కింగ్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీరు అవకాశాల కోసము ఇట్లా చూస్తున్నారు. తప్పకుండా మీ లైఫ్లో ఏవో అవకాశాలు వస్తున్నాయి, వాటిని మీరు చూస్తున్నారు. The hermit అంటే ఇట్లా మీరు హెరపెంట్ అంటే మీరు ఒక ఇట్లా టారో రీడర్స్ని కానీ లేకుంటే టెంపుల్స్ ఆలయాల దగ్గర కానీ వాళ్ళను మంచి సజెషన్స్ తీసుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ తప్పకుండా తీసుకోవడానికి మీరు వెళ్తున్నట్లు సమాచారము. ఇప్పుడు యూనివర్స్ గైడెన్స్ చూద్దామండి. మనము ఎక్కువగా ఏమి ఎక్కువ రీడింగ్ ఏం చేస్తలేము. ఇక మీ దగ్గరికి డబ్బు మనీ ఆపర్చునిటీస్ రావడానికి చూస్తున్నాయి. ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్ ఏందో చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసి మేము మా వ్యూవర్స్ యొక్క ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళ లైఫ్లోకి ఏం జరుగుతుంది అనేది మీ యొక్క సజెషన్ వాళ్ళకి ఇస్తారని మిమ్మల్ని అడుగుతున్నాము. Please angels, please universe, thank you so much universe, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి, వాళ్ళకు మీరు ఇచ్చే సజెషన్ ఏంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, కరెక్ట్గా వాళ్ళకి సజెషన్స్ ఇవ్వండి. ఓకే అండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని వచ్చింది. టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోమని చెప్తుంది universe. Improving health, health problems ఏమన్నా ఉంటే ఇంప్రూవింగ్ చేసుకోమని చెప్తున్నారు ఏంజల్స్. Let go, ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి ఇంకా మూవ్ ఆన్ అయ్యి ముందుకు సాగిపోవాలని చెప్పేసి యూనివర్స్ నుంచి సజెషన్. ఆస్క్ your angels, ఏంజల్స్ని guidance అడగమనని చెప్తుందండి. బీ యాసిరేటివ్, ఇక్కడ మీకు మంచి మంచి అవకాశాలు వస్తాయనని చెప్తుంది. పీస్ఫుల్ రిజల్యూషన్, ప్రశాంతంగా ఉండమని చెప్తున్నారు ఏంజల్స్ మీకు. ఎస్, తప్పకుండా సక్సెస్ అవుతుందనని. మెయిన్గా మెడిటేషన్ చేస్తే అన్నిటికీ ఆన్సర్ దొరుకుతుందని చెప్పేసి యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తుంది. ప్రశాంతంగా ఉండమంటుంది. టేక్ యాక్షన్, ఏదైతే ఉందో let's go, ఉన్నదాని నుంచి మంచిగా చేంజ్ అయ్యి వెళ్ళమంటుంది. అంత మంచి జరగమంటుంది. ఏదైనా కానీ పాజిటివ్లో ఉంటే అన్ని పాజిటివ్, ఏది జరిగినా మన మంచికే అనేటువంటి ఆలోచనతోటి ఉంటే మంచి జరుగుతుందండి. నెగిటివ్ థింకింగ్స్ నుంచి బయటపడాలి. Please subscribe and share, like, comment. Me comment వల్ల ఈ వీడియోస్ స్ప్రెడ్ అయ్యి లైక్స్, కామెంట్స్ పెరుగుతాయి. ఆలయాల నిర్మాణానికి మీరు కూడా హెల్ప్ అవుతారండి. మీరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అమ్మవారి అనుగ్రహం మీరు కూడా పొందిన వాళ్ళు అవుతారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you so much.